Rayadurgam వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉండాల హనుమంతరెడ్డి, వైస్ చైర్మన్గా దానవేంద్ర ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఆదివారం మధ్యాహ్నం 12:30 సమయంలో స్థానిక మార్కెట్ యార్డులో ప్రభుత్వ విప్, రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు, వేలాది మంది టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తల కోలాహలం నడుమ ప్రమాణ స్వీకారం చేసి పదవీ బాధ్యతలు చేపట్టారు. వారితో పాటు డైరెక్టర్ల చేత కూడా అధికారులు ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్, రాష్ట్ర ఆర్యవైశ్య corporation director Nagalliraju, Padmashali corporation director Porala Purushottam, Kuruba corporation director Manjunath, TDP యువనేత కాలువ భరత్, 5 మండలాల టీడీపీ కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, అధికారులు, అనధికారులు పాల్గొని నూతన చైర్మన్, వైస్ చైర్మన్, పాలక మండలి సభ్యులకు శాలువాలు, పూలమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎవరైనా పూర్తయితే దయచేసి వాళ్ళకి గౌరవించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ తప్పుగా అర్థం చేసుకోవద్దండి.
శ్రీ
ఉండాల హనుమంతరెడ్డి అనే నేను,
ఉండాల హనుమంతరెడ్డి అనే నేను,
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ GORT number 295,
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ GORT number 295,
తేదీ 19/5/2025 మేరకు,
తేదీ 19/5/2025 మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం పాలకవర్గం అధ్యక్షునిగా నా బాధ్యతలు సక్రమముగా నిర్వర్తించగలనని మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు
వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం పాలకవర్గంగా అధ్యక్షునిగా నా బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించగలనని మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం 1966,
మార్కెట్ చట్టం 1966,
మార్కెట్ల రూల్స్ 1969
మార్కెట్ రూల్స్ 1969
మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా సాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
ఇంటింటి దానవేంద్ర అనే నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ
GORT number 295
GORT number 295
తేదీ 19/5/2025 మేరకు
తేదీ 19/5/2025 మేరకు
వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం
వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం
పాలకవర్గ ఉపాధ్యక్షునిగా
పాలక వర్గం ఉపాధ్యక్షునిగా నా బాధ్యతలు
నా బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించగలనని
సక్రమంగా నిర్వహించగలనని మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు
మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం 1966,
మార్కెట్ల చట్టం 1966,
మార్కెట్ల రూల్స్ 1969
మార్కెట్ల రూల్స్ 1969 మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ GORT number 295 తేదీ 19/5/2025 మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం పాలకవర్గం మెంబరుగా నా బాధ్యతలు సక్రమముగా నిర్వర్తించగలనని మరియు
ఈ యొక్క కమిటీ రాష్ట్రంలోనే ఉత్తమంగా సేవలందిస్తూ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో
ఎవరు కూడా ఇక్కడ ఎడమ పక్క రావద్దండి, రైట్ సైడ్ నుంచి రావాలి, ఒక్కొక్కరికి రావాలి. మన నాయకులు కాలువ శ్రీనివాస గారు పాలక వర్గానికి 10 నిమిషాలు వెయిట్ చేయండి. ఒక్క 10 నిమిషాలు డైరెక్టర్లందరికీ ఉంటుంది. కౌన్సిలర్లు అందరూ కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ సహకారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.